ఇన్ని రోజులు నన్ను అన్నావు కాబట్టి ఊరుకున్నాను, మా అమ్మ దగ్గరికి వస్తే ఊరుకునేది లేదు అంటూ పవన్ పవన్ రెడ్డి శ్రీ సత్యపై మండిపడుతూ వచ్చాడు. ఈ రోజు జరిగిన బిగ్ బాస్ షోలో లైవ్లో శ్రీసత్య అర్జున్ మరియు గీతుతో మాట్లాడుతూ కొన్ని అనుకోని నిజాలు బయటపడుతూ వచ్చింది. శ్రీసత్య లైవ్లో పవనే కాదు తన లవర్ని కూడా విమర్శిస్తూ వచ్చింది. పవన్ రెడ్డి డబ్బులు ఉన్న జబ్బులున్న అమ్మాయిలు పుడతారు అంటూ పవన్ రెడ్డి నేను శపిస్తున్నాను అంటూ కొన్ని మాటలు అంటూ కాదు పవన్ రెడ్డి నన్ను తిడుతూ కొడుతూ ఉండేవాడు అంటూ స్నాపనార్థాలు పెడుతూ పవన్ రెడ్డి నాపై ఇంట్రెస్ట్ పోవడం వల్ల నన్ను వదిలేశాడు అంటూ డబ్బు కోసమే నన్ను డబ్బు లేకపోవడం వల్ల నన్ను వదిలేశాడు అంటూ శ్రీసత్య తన లవ్ బ్రేక్ కావ కారణం చెప్పుకుంటూ వచ్చింది. తడ పెట్టకుండా చెప్పిన స్టోరీ అందరినీ కదిలేసింది. ఆ విషయంపై తన బాయ్ ఫ్రెండ్ పవన్ రెడ్డి బయటకు వచ్చి మాటలు అనడం జరిగింది. నాపై ఇన్ని ఆరోపణలు మోపుతున్నావు, అసలు నీ వైపు చేసిన తప్పులు బయటకు రావాలని తెలియకుండా చేస్తున్నావు. ఎంతసేపు నాపై తప్పులు అనడమే కానీ నాపై అంటే అన్నావు, మా అమ్మపై అంటే నేను ఊరుకునేది లేదు అంటూ పవన్ రెడ్డి శ్రీసత్యకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ వచ్చాడు.